అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఘనంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలు. విభేదాలు మరచి కలిసి నడిచిన తెలుగు తమ్ముళ్లు, వైసీపీపై మండిపడ్డ MLA Shahjahan Basha. Punganur YCP party అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గన్మెన్ చెన్నారెడ్డి ఆత్మహత్య. అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండేందుకే మదనపల్లిలో సమావేశం నిర్వహించాం, స్పష్టం చేసిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. ఏకగ్రీవంగా యునైటెడ్ జిల్లా ఫాస్టర్స్ అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నిక, జిల్లా అధ్యక్షుడిగా బోనాసి జాన్ బాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం R&B అతిథి భవనంలో మదనపల్లి, తంబళ్లపల్లె, పుంగనూరు, పీలేరు నియోజకవర్గ పరిధిలోని కార్యకర్తలతో నేడు నిర్వహించిన సమావేశానికి పెద్ద ఎత్తున 4 నియోజకవర్గాల నుండి కార్యకర్తలు, ముఖ్య నేతలు తరలివచ్చారు.
ఈ సమావేశానికి మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా, రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ బాబులు హాజరయ్యారు. 4 నియోజకవర్గాల నుండి తరలివచ్చిన కార్యకర్తలు ముఖ్య నేతల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్, ఎస్పీలను సాయంత్రం 3:30 గంటలకు కలిసి కార్యకర్తలు ప్రజల సమస్యలను జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని పుంగనూరు ఎమ్మెల్యే జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కిషోర్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న కార్యకర్తలకు అండగా ఉండేందుకు జిల్లా పార్టీ అధ్యక్షుడితో పాటు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్, ఎస్పీలకు ప్రజల కష్టాలను, బాధలను, కార్యకర్తల విన్నపాలను తెలియజేసి తక్షణం పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామని తెలిపారు. నిజమైన కార్యకర్తలకు పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, రానున్న రోజులలో మరెన్నో పథకాలను ప్రజలకు అందించే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని జిల్లా అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం శ్రేణులు పాల్గొన్నారు.
జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తమ్మలపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, కొన్ని తావాల పార్టీ వైసీపీ నాయకులంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలు 5 ఏళ్ళు కేసులు పెట్టించుకొని ఆ రోజు ఇబ్బందులు పడి ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఈ రోజు మాకు పనులు జరగటం లేదు, గ్రామాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ అనే భావన కార్యకర్తలు ఉంది. కాబట్టి పార్టీ డైరెక్షన్ ప్రకారం చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఇవన్నీ మన బాధ్యత, ఇవన్నీ సరిచేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావటం జరిగింది. మాకు గ్రూపులు లేదు, ఏ కాన్స్టిట్యున్సీ కూడా నేను కానీ ప్రసాద్ బాబు కానీ షాజహాన్ కానీ గ్రూపులతో మాకు సంబంధం లేదు. మేము అందరినీ కలుపుకొని పోవాలా. ఎవరో కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త మా దగ్గరికి వచ్చినా కూడా మేము బాధ్యతగా మనము కలెక్టర్కు, ఎస్పీకు వాళ్ళ నోటీసుకి తెచ్చి వాళ్ళకి న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఇప్పుడు నియమిస్తున్నారో పీలేరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, తమ్మలపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, పార్టీ అధ్యక్షులను పార్టీ నియమిస్తా ఉన్నారు. ఐవీఆర్ఎస్ పెట్టి ఎవరిని నియమించాలనేది పార్టీ నిర్ణయం, దాంట్లో మా ప్రమేయం లేదు. పార్టీ ఎవరిని జిల్లా కమిటీలో వేసినా, స్టేట్ కమిటీలో వేసినా, తర్వాత మండల కమిటీలో ఎవరిని వేసినా కూడా మా బాధ్యత.
ఈరోజు హాజరయ్యారు. ఏదైనా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ ఏదైనా సమస్యలు ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో వాళ్ళందరి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా తెలుగుదేశం పార్టీ ఈ రాజంపేట పార్లమెంటరీ పరిధిలో పనిచేసేదానికి ఈ రోజు ఇక్కడ కలుసుకున్నాం. రాబోయే కాలంలో పూర్తిగా ఆఫీస్ అంతా ఓపెన్ అయిన తర్వాత అందరికీ అందుబాటులో ఉంటూ అందరు ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు అందరూ ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా అధికారులకు తెలియజేసి ప్రజా సమస్యల పరిష్కారాన్ని కృషి చేసేదానికి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ప్రతి వారంలో 2-3 రోజులు ఇక్కడే ఉండి ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. దీన్ని ప్రజలు, నాయకులు అందరూ వినియోగించుకోవాలి.
మేమంతా మాట్లాడుకొని పార్టీ బలోపేతానికి మదనపల్లి జిల్లా అయిన తర్వాత ఇక్కడ వైసీపీ కీచక రాజకీయాలు రేపు సందర్భానికి ఎవరికైనా దగ్గర తీసుకుంటారు, మళ్ళీ ఎక్కడ ఏ టైలో ఏ టైసిస్తారు. అది గత 5 సంవత్సరాల్లో రాజంపేట పార్లమెంట్ కాదు రాయలసీమలోనే చూశారు. ఇక్కడ ఉన్న నాయకుల పరిపాలన, వాళ్ళ ఆలోచన, వాళ్ళ నిర్ణయాలు. ఆ క్రమంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సెగ్మెంట్లో తప్పకుండా జెండా ఎగరేయాల. అన్ని కాన్స్టిట్యున్సీల్లో జరగబోయే మండల ఎలక్షన్లు కానీ, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వార్డ్ కౌన్సిలర్లు అందరూ గెలవడానికి ఒక ప్రణాళికంగా మేమందరం కలిసి పార్టీకి, పార్టీ విలువలను, పార్టీ ఐక్యతను, పార్టీ బలోపేతానికి ఆలోచన చేసి ఈరోజు నిర్ణయం తీసుకుని ఆర్ఎన్బిలో మేమందరం కలిసి పార్టీ కృషి కోసం కృషి చేస్తూ నిత్యం పార్టీ కోసం పనిచేస్తున్నాం. తెల్లవారి 7 గంటల నుంచి రాత్రి 11 వరకు నిత్యం ప్రజల్లో ఉన్నాం, ప్రజా సమస్యల పని పనిచేస్తున్నాం, అభివృద్ధి.
ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని మదనపల్లిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు.
మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పట్టణ అధ్యక్షుడు అరుణ్ తేజ్, రూరల్ అధ్యక్షుడు దేవరంటి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రిలో వైద్య చికిత్సలు పొందుతున్న రోగులకు, వారి బంధువులకు బ్రెడ్, పాలు, పండ్లను పంపిణీ చేశారు. అనంతరం ఉచిత రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు చిన్నబాబు, పట్టణ అధ్యక్షుడు అరుణ్ తేజ్లు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పాలనలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి యువనేత నారా లోకేష్ జన్మదిన పురస్కరించుకొని పెద్ద ఎత్తున పెద్దలకు, రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగిందని, సేవా కార్యక్రమాలతో లోకేష్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం జన్మదిన రోజు కూడా ఉద్యోగ కల్పన ధ్యేయంగా దావోస్లో ఉన్న లోకేష్ బాబుకు మదనపల్లి నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షురాలు తలారి రాధ, రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్, మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి సహదేవ్ నాయుడు, రామ్మూర్తి నాయుడు, ఎంపీటీసీ సభ్యులు బెల్లిరెడ్డి ప్రసాద్, ఆర్ఆర్ వీధి బాబా, రామకృష్ణ ఆచారి, వెంకటేష్, బిల్డర్ రామకృష్ణ, టిఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, దాదు, బావజాన్, దొరస్వామి నాయుడు, అమర్నాథ్, శ్రీరాములు, హోటల్ శంకర, ఇక్బాల్, డాన్స్ రెడ్డి, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నాగమణి, శ్రీరామ్ వినోద్, రఘుపతి నాయుడు, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర దిక్సూచి, ఆంధ్రుల ముందు చూపు, ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దాత ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు నిత్యం ప్రజల్లో పనిచేసి పెద్ద పెద్ద కంపెనీలు, గూగుల్ లాంటి కంపెనీలు తీసుకొని వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో తీసుకువెళ్తున్న మన నాయకులు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఉన్నారని ఒక పక్క పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ వైపు చూస్తున్నారు. నారా లోకేష్ గారు వచ్చింది పెట్టుబడులు, ఇన్వెస్టర్స్, మంచి మంచి కంపెనీలు రేపు మన ఆంధ్ర రాష్ట్రానికి పూర్తి స్థాయిగా అభివృద్ధి దిశలో తీసుకెళ్తుంది. ఈరోజు బర్త్డే ఉన్నా కూడా ఇక్కడ ఎక్కడ లేకుండా దావోస్లో పెద్ద పెద్ద కంపెనీస్తో ఎంఓయు చేస్తూ మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ముందు నడుస్తున్నారు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, అందరి తరఫున ప్రత్యేకంగా పెద్దలు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరు కలిసి ఇప్పుడు ఇక్కడ మనము పండ్లు పంపిణీ చేసినాం, రక్తదానం ఉంటుంది, ఇంకా ఒక కార్యక్రమం మున్సిపాలిటీ అందరూ కలిసి చేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, నవ్య ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, అపర భగీరథుడు, ఆంధ్రప్రదేశ్ యొక్క రథ సారథి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడైనటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మదనపల్లిలో గౌరవ శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారు, అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఈ రాష్ట్రంలో సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తలకు ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నాను అని ముందునున్నటువంటి నాయకుడు మా లోకేష్ గారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజన మైనార్టీ వర్గాలు.
మదనపల్లె పట్టణ అధ్యక్షుడు అరుణ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మా యువత ఆశాజ్యోతి, మా భావితరాల భవిష్యత్తు నాయకుడు. ఎందుకంటే పుట్టినరోజు వేడుకలకు కూడా దావోస్ లో వెళ్ళి అనేక కంపెనీలు లక్షల పెట్టుబడులు, అదేవిధంగా లక్షల ఉద్యోగాలు తెచ్చేటువంటి ఘనత మా యువ నాయకుడు నారా లోకేష్ గారిది. ఆయన గురించి చెప్పుకుంటే కార్యకర్తల సంక్షేమ అనేది ఏర్పాటు చేసి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా కార్యకర్తల గురించి ఆలోచన చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే యువ నాయకుడు నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడి పుట్టినరోజు 43 సంవత్సరంలో జరుపుకున్న సందర్భంగా ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ నందు అందరికీ ఈరోజు బ్లడ్ డొనేషన్ కావచ్చు, అదేవిధంగా పాలు పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు ముఖ్య మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు. అందులో భాగంగా పట్టణంలో పలు చోట్ల జన్మదిన శుభాకాంక్ష వేడుకలు జరుపుతున్నాము. అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండ్లు పంపిణీ చేసి మరియు కొద్దిసేపట్లో రక్తదానం కూడా ఇస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నో కంపెనీలు ఎన్నో ఉద్యోగాల కోసం నారా లోకేష్ గారు ప్రయత్నిస్తూ యువతకు స్ఫూర్తిగా ఉండి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంత్రి గారు పనిచేస్తున్నారు. ఇంతకు ముందు మంత్రులా వైసీపీలో మంత్రులా కాకుండా ఇప్పుడు దావోస్ పర్యటన ఏమిటి, అమెరికా పర్యటన చేసి రాబోయే కాలంలో కూడా వేల సంఖ్యలో ఉద్యోగాలు కల్పిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.
తంబలపల్లి నియోజకవర్గం బురకాయలకోట మండలంలో కొందరు మైనర్ యువకులు గోమాతపై అత్యాచారం చేసి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనిపై స్థానిక బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందూ సంఘాల నాయకులు జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా చేయడంతో మొలకల చెరువు పోలీసులు గోమాతపై అత్యాచారం చేసిన యువకులను అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి యువనేత నారా లోకేష్ జన్మదినం పురస్కరించుకుని నీరుగట్టువారిపల్లికి చెందిన 35 వార్డు ఇన్ఛార్జ్ కేవీ నాగరాజు ఆధ్వర్యంలో స్థానిక అన్నా క్యాంటీన్ వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. మార్కెట్ యార్డ్ రైతులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ యువనేత నారా లోకేష్ బాబు తన జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకు అన్నదానం, రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసే కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునియడంతో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు కేవి నాగరాజు నేడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోడెం సిద్దప్ప, నీలకంఠ రెడ్డి రాయల్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, బిల్ల రామకృష్ణ, శ్రీరాములు పెద్ద ఎత్తున మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
టిపు సుల్తాన్ మైదానం సిద్ధం సభలో సాక్షాత్తు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి పరదాలు కట్టుకొని వచ్చేశారు. లోపలికి వచ్చేసింది. అక్కడ నిలబడి ఏం మాట్లాడినారంటే, మదనపల్లి అభివృద్ధికి 70 కోట్లు ఇస్తున్నామన్నారు, టిపు సుల్తాన్ మసీదుగా డబ్బులు ఇస్తామన్నారు, పట్టణ అభివృద్ధికి 30 కోట్లు అన్నారు, ఏం పెద్ద మసీదుకి 5 కోట్లు అన్నారు. ఎక్కడిచ్చారా మీరు డబ్బులు? ఎక్కడ పెట్టుకుంటున్నారు మొగాలు మీరు? ఏమి అసలు మీకు మొగం చూపించే మీకు అర్హత ఉందా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
పుంగనూరులో గురువారం రాత్రి సిఆర్పీఎస్ కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడిన ఘటన చోటు చేసుకుంది.
మృతుడు బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్కు Y+ category గన్మెన్గా విధులు నిర్వహిస్తున్నాడు. రామచంద్ర యాదవ్ Y+ category సెక్యూరిటీకి కేటాయించిన ఇంటిలోని ఓ గదిలో ఆత్మహత్య చేసుకున్న మృతుడు చెన్నారెడ్డి తల్లిదండ్రులు, తమ్ముడు కూడా గతంలో ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారన్న మృతుడి పిన్నమ్మ కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. పూర్తి వివరాలు పోలీసు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో పరిస్థితులను చక్కబెట్టేందుకు అధిష్టానం చర్యలు చేపట్టిందని నాయకులు కార్యకర్తలకు ఏవైనా సమస్యలు ఉంటే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకురావాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
శుక్రవారం జిల్లా కేంద్రమైన మదనపల్లి పట్టణంలోని R&B guest house నందు 4 నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలకు కిషోర్ కుమార్ రెడ్డి అందుబాటులో ఉన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో తంబళ్లపల్లిలో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందని, అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అక్కడ పర్యటించి పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపారని ప్రశంసించారు. 2024లో కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీతో విజయం సాధించిందని, తంబళ్లపల్లిలో మాత్రం ఓటమి పాలు కావడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేరని, దీంతో నాయకులు, కార్యకర్తలకు తమ సమస్యలను ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక అసంతృప్తితో ఉన్నారన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గంతో పాటు జిల్లాలోని 4 నియోజకవర్గాల టీడీపీ నాయకులు, కార్యకర్తలకు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కొండంత అండగా ఉంటారన్నారు. నాయకులు, కార్యకర్తలు సమస్యలు ఏవైనా ఉంటే ఆయన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఇకపోతే ఇక్కడి ప్రజల చిరకాల ఆకాంక్ష అయినటువంటి జిల్లా సాధనలో ఆయన కృషి అమోఘమని కొనియాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్ద పట్టుబట్టి మరీ జిల్లాను సాధించారన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో నల్లారి కుటుంబం అన్నిలా ముందుంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కంబం నిరంజన్ రెడ్డి, బోయకొండ ఆలయ మాజీ chairman SK Ramanareddy, Kondreddy Maddireddy, town bank chairman Nadella Vidyasagar, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పి సురేంద్ర యాదవ్, డైరెక్టర్ జోలపాలెం దేవేంద్ర పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు అందరూ కోరేది ఏమంటే మాకు ఇన్ఛార్జిని వేయండి అని. అక్కడ సమస్యలన్నీ ఎక్కువ చెప్తా ఉన్నారు. కాబట్టి మనం జాతీయ ప్రధాన కార్యదర్శి గారి దృష్టికి ఈ సమస్య ఖచ్చితంగా తీసుకుపోయి అక్కడ మనకు ఒక ఇన్ఛార్జిని వేసుకునే విధంగా, అదేవిధంగా మనకు చాలా అసంతృప్తి కార్యకర్తల్లో ఉంది. మనము అధికారం రాకముందు చాలా కష్టపడ్డాం, ముఖ్యంగా కిషోర్ అన్న గారి నాయకత్వంలో. ఆనాడు తంబలపల్లిలో అడుగు పెట్టాలంటే భయపడేటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా కిషోర్ కుమార్ రెడ్డి గారు అక్కడ అడుగు పెడితే అతన్ని మనం నమ్ముకున్నటువంటి వ్యక్తులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక నిరుత్సాహం ఉన్నారు. ఆ నిరుత్సాహం పోగొట్టడానికి అన్నగారు చొరవ తీసుకుని ఈరోజు మనందరినీ కూడా కలవడం జరుగుతూ ఉంది. అనేక కేసులు పెట్టారు మన మీద. కేసులు పెట్టి జైలుకు పంపించి జిల్లా కోసం పోవాలన్నప్పుడు ధర్నాలు చేసి ఇంత చేస్తే కార్యకర్తలకు వాస్తవం చెప్తున్నా నేను, మనం అనుకున్న ఆశించిన స్థాయిలో కార్యకర్తలకు న్యాయం జరగడం లే. మనకు చిన్న చితక ఎన్ఆర్జీఎస్ పనులు ఇస్తే వాటికి బిల్లులు కావడం లే. పల్లెల్లో ఏమైనా గోకుల మిత్రాలు ఇస్తే వాటికి బిల్లులు కావడం లే. చిన్న చిన్న తొట్లు కట్టుకోమంటే వాటికి బిల్లులు కావడం లే. అంటే 2 సంవత్సరాల కాలం పూర్తిగా వస్తున్నా కూడా కార్యకర్తల్లో ఒక అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తిని పోగొట్టడానికి ముఖ్యంగా అన్నగారు మనకు కొండంత ధైర్యంగా, కొండంత అండగా.
ఇక డీటెయిల్స్ చూస్తే అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లి నందు యునైటెడ్ జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ నూతన కమిటీని శుక్రవారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో గల క్రైస్తవ సంఘాల పాస్టర్లు 5 నియోజకవర్గాల నుండి ఈ సమావేశానికి హాజరయ్యారు.
అనంతరం జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇందులో మదనపల్లికి చెందిన బోనాసి జాన్ బాబును జిల్లా అధ్యక్షులుగా, కోశాధికారిగా జల్జ ప్రసాదరావు, కార్యదర్శిగా పీలేరుకు చెందిన ఏ డానియల్, ఉపాధ్యక్షులుగా రాయచోటికి చెందిన అంజన్ బాబు, పీలేరుకు చెందిన ధనరాజు, జాయింట్ సెక్రటరీలుగా సదుంకు చెందిన జాన్సన్, చిట్టిబాబు, జీవరత్నం, గుర్రంకొండకు చెందిన సుధాకర్, మొలకల చెరువుకు చెందిన సుధాకర్ రాజు, పుంగనూరుకు చెందిన సి బాబు, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులుగా కలికిరికి చెందిన ఆనంద్, పుంగనూరుకు చెందిన ప్రసాద్, చౌడేపల్లికి చెందిన తిమోతి, మదనపల్లికి చెందిన దేవమణి, సమూయేలు ముఖ్య సలహాదారులుగా భక్తవత్సలంలను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు బోనాసి జాన్ బాబు మాట్లాడుతూ అన్నమయ్య జిల్లాలోని క్రైస్తవ సంఘాలు, చర్చిల పాస్టర్లు సంయుక్తంగా యునైటెడ్ జిల్లా పాస్టర్ అసోసియేషన్ జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని స్పష్టం చేశారు. క్రైస్తవులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడటం, క్రైస్తవులకు మతపరమైన ఇబ్బందులు కలిగినా ఎవరైనా దాడులు చేసినా వాటిని సమిష్టిగా ఎదుర్కొని అండగా నిలవడం, రానున్న రోజుల్లో జిల్లా కమిటీని మరింతగా విస్తరించి అందరినీ భాగస్వాములు చేసి ముందుకు సాగుతామన్నారు. తనను జిల్లా కమిటీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు చర్చి పాస్టర్లకు, క్రైస్తవ సంఘాల ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా కమిటీ ఉపాధ్యక్షుల అంజలబాబు మాట్లాడుతూ అన్నమయ్య జిల్లాలో క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ కుటుంబ సభ్యులకు, పాస్టర్లకు అండగా ఉంటూ అభివృద్ధి పదంలో ముందుకు సాగే విధంగా కృషి చేయడమే యునైటెడ్ జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ లక్ష్యమని పేర్కొన్నారు. ఇందులో భాగంగా నూతన కమిటీ ఎన్నుకోవడం క్రైస్తవులకు శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లాలోని అన్ని మండలాల చర్చి పాస్టర్లు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా ట్రెజరర్గా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్కి, అలాగే పీలేరుకు చెందిన పాస్టర్ డానియల్ గారిని సెక్రటరీగా, అలాగే రాయచోటికి చెందిన రెవరెండ్ డాక్టర్ అంజిల్ బాబు గారిని ఉపాధ్యక్షులుగా, ఈ విధంగా ఎగ్జిక్యూటివ్ కమిటీగా అన్ని నియోజకవర్గాలు అన్నమయ్య జిల్లాలో ఉన్న వారిని అందరినీ కూడా కమిటీగా ఏర్పాటు చేయడం మరి శుభ పరిమాణం. ఈ కమిటీ ద్వారా మరి క్రైస్తవులకు ప్రభుత్వం తరపున రావాల్సిన అన్ని పథకాలను వాళ్ళకి ఇవ్వడం, అందరూ కలిసి ఐక్యతగా ఉండడం, రేపు పొద్దున్నే క్రైస్తవ సంఘాలకు ఏవైనా మతపరమైన హానులు జరిగినప్పుడు లేకపోతే గొడవలు జరిగినప్పుడు వారి పక్షమున జిల్లా కేంద్రమైన మదనపల్లిలో ఉన్న యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారందరూ కూడా తోడుగా ఉంటారని మరి ఇది చిన్న కమిటీ ఏర్పాటు చేశాం. రాబోతున్న దినాల్లో మరి అందరినీ కలుపుకొని ఈ కమిటీ ఏర్పాటు చేస్తామని మరి.
పాస్టర్స్ అసోసియేషన్ తరపున అందరికీ వందనాలు, అలాగనే నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అన్నమయ్య జిల్లాలో క్రైస్తవ సంఘాలను అలాగనే ఫెలోషిప్లను అన్నిటినీ కలుపుకొని ఆ ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి ఈరోజు United District Pastors Fellowship Association ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఉపాధ్యక్షులుగా ఉండడానికి వాళ్ళ కమిటీ వారు ఎన్నుకోవడం జరిగింది. ప్రజెంట్ గా దైవజనులు జాన్ బాబు అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతంగా జరిగింది. అన్నమయ్య జిల్లాలో ఉన్న సేవకులు, సంఘాలు క్రైస్తవ్యానికి అన్ని రీతిలుగా అండగా ఉండడానికి, అన్ని రీతిలుగా క్రైస్తవ విషయాలలో ముందుకుండడానికి ఒక మంచి కమిటీ ఈరోజు ఎన్నుకోవడం అనేది క్రైస్తవ లోకానికి, అన్నమయ్య జిల్లానికి ముఖ్యంగా శుభతరుణము. కనుక ఈ కమిటీ ఈరోజు ఇంకా వెనుక ఉన్న వాళ్ళు కూడా ఆయా ప్రాంతాలకు సంబంధించి మెంబర్స్ గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మేమందరం ఏకభావంకరము.
ఎందుకంటే క్రైస్తవుల పైన సువార్త చేసినప్పుడు అయితేనేమి, పాస్టర్ పైన అయితేనేమి, ఎన్నోసార్లు మతపరమైన ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ మనం ఎక్కడ కానీ క్రైస్తవులు అంటే సమాధానపరుస్తూ నెమ్మదిగా ముందుకు వెళ్తూ ఉంటాం. అయితే క్రైస్తవులు ఎక్కడ తిరగబడలేని వాళ్ళు చులకనగా చూస్తూ క్రైస్తవుల పైన ఎన్నో దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దాడులను అడ్డుకోవాలా, ఈ దాడులన్నీ ఆపాలా, స్వతంత్రంగా నెమ్మదిగా సమాధానంగా సువార్త జరగాలంటే ఇట్లా సంఘాలు ఏర్పడాలా.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు మిట్స్ అల్యూమిని రిలేషన్స్ ఆధ్వర్యంలో career opportunities in higher education అనే అంశంపై అతిథి ఉపన్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి అయిన Ambati Chakradhar Reddy, managing director, Aurasia consultancy, Hyderabad పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చక్రధర్ రెడ్డి మాట్లాడుతూ ఇంజనీరింగ్ విద్యార్థులకు విదేశాల్లో ఉన్నత విద్య చేయడానికి విస్తృత అవకాశాలు ఉన్నాయని, USA, UK, Canada, Australia, Germany, Taiwan, Japan వంటి దేశాల్లోని ప్రముఖ విశ్వవిద్యాలయాలు ఇంజనీరింగ్కు సంబంధించిన మాస్టర్స్ మరియు పిహెచ్డి కోర్సులను అందిస్తున్నాయని అన్నారు. విద్యార్థుల విద్యార్హతలు, ఆసక్తి మరియు కెరీర్ లక్ష్యాలను బట్టి సరైన యూనివర్సిటీ మరియు కోర్సు ఎంపికలో సహకరిస్తామని, అలాగే వీసా డాక్యుమెంటేషన్, ఇంటర్వ్యూ సన్నాహాలు తన కన్సల్టెన్సీ ద్వారా అందిస్తున్నామని పేర్కొన్నారు.
విద్యార్థులకు ఉన్నత విద్యలో అధునాతన తయారీ సాంకేతికతలు, రోబోటిక్స్, ఆటోమొబైల్, ఏరోస్పేస్ వంటి ప్రత్యేక విభాగాల్లో నైపుణ్యం పొందడానికి విదేశీ విశ్వవిద్యాలయాలు స్కాలర్షిప్లు, స్టైపెండ్ల ద్వారా అవకాశాలను కల్పిస్తున్నామని తెలిపారు. ఆధునిక ప్రయోగశాలలు, పరిశోధన సదుపాయాలు మరియు పరిశ్రమలతో అనుసంధానం ద్వారా విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి జ్ఞానం లభిస్తుందని అన్నారు. విదేశాల్లో ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ మరియు మెకానికల్ ఇంజనీరింగ్లో ఉన్నత విద్య అభ్యసించడం వల్ల ప్రపంచ స్థాయి కెరీర్ అవకాశాలు, పరిశోధన మరియు ఇన్నోవేషన్లో పాల్గొనే అవకాశం, మెరుగైన ఉద్యోగ అవకాశాలు పొందడానికి విద్యార్థులు సరైన ప్రణాళికతో ముందుకు సాగడం అవసరమని అన్నారు. కార్యక్రమంలో Alumni Relations Officer Doctor G Nagaswetha, R&D Associate Dean Doctor P Shivayya మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.